ఇది సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు నైటు ఎనిమిది బావు అవుతుంది. ఇప్పుడు నైట్ ఎనిమిది బావు అవుతుంది. ఇక్కడ పేషెంట్లు కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ పేషెంట్లు వాళ్ళ నోటితో విందాము, పేషెంట్లు ఏం ఆరోపిస్తున్నారు. ఎందుకంటే పేషెంట్లకు ఇబ్బంది పెడుతున్నారు డాక్టర్స్ అని మీడియా మిత్రులకు ఫోన్ చేశారు. మీడియా మిత్రులు వచ్చి హాస్పిటల్లో డాక్టర్లతోటి అడిగారు. పేషెంట్లకు నానా ఇబ్బంది పెడుతున్నారు, నానా కష్టాలు పెడుతున్నారు, పేషెంట్కి ఇక్కడ ఇక్కడ ఏమి చెయ్యలేమని డాక్టర్లు పేషెంట్లకు రిటర్న్ పంపిస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి పొమ్మని చెప్తున్నారండి. నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని. ఏమంటారంటే ఎమ్మారై మిషన్ కావాలి, మొత్తం బాడీ స్కానింగ్ చేసేందుకు ఇబ్బంది జరుగుతుంది పేషెంట్లకు అని పేషెంట్లు ఆరోపిస్తున్నారు. డాక్టర్లకు అడిగితే డాక్టర్లు ఏ సమాధానం ఇస్తలేరు. దయచేసి పేషెంట్లకు ఇబ్బంది పెట్టద్దని సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ఎన్నోసారి ఫిర్యాదు చేశాము. సూపరింటెండెంట్ గారు పట్టించుకుంటలేరు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం బాడీ స్కానింగ్ చెయ్యాలంటే ఒక పేదవాడు ప్రైవేట్ పోయి చేపించుకోలేడు. ఒక పన్నెండు వేలు పద్నాలుగు వేలు జరుగుతున్నాయండి బయట. ఎందుకంటే మనకి ఈ మిషన్ ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు నైట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు నైట్ మొత్తం టోటల్ ఎనిమిదిన్నర అవుతుందండి. ఎనిమిదిన్నరకు పేషెంట్లకు డాక్టర్లు ఇంటికి పోండి, మీరు ప్రైవేటు చూపించుకోండి, ఇక్కడ మా దగ్గర ఏమి కాదని ఇక్కడ మందులు ఇవ్వలేదు పేషెంట్లకు, ఒక ఇంజక్షన్ కూడా ఇవ్వలేదు. పేషెంట్లు బాధపడుతున్నారు. ఈ ఈ మహిళలు ఎంత బాధపడుతున్నారు ఆలోచిస్తున్నారా? మన హెల్త్ మినిస్టర్ దామోదర్ సార్ దీని మీద గమనించండి. ఎవరు తప్పు చేసినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళకు సస్పెండ్ చెయ్యాలి, పోలీస్ కేసు నమోదు చెయ్యాలని నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకు చాలా ఇంపార్టెంట్ మిషన్ ఇది. అవునండి, ఇది మొత్తం బాడీ స్కానింగ్ చేయాలంటే ఒక పేదవాడు బయట చెయ్యలేడు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో పేషెంట్లకు మందులు సరిగ్గా ఇస్తలేరు. మేము కాదు చెప్పేది, పేషెంట్లు నోరుతోటి చెప్తున్నారు. వినండి, పేషెంట్ ఏ ఏం ఆరోపిస్తున్నారు చూడండి. పేషెంట్ ఏమంటున్నారు, పేషెంటే చెప్తున్నారు డాక్టర్ సరిగ్గా చూస్తలేరు, డాక్టర్ ఇబ్బంది పెడుతున్నారు, ఏం చేస్తున్నారు డాక్టర్లు అని పేషెంట్ నానా ఇబ్బందితోటి మాట్లాడుతున్నారండి. ఇది నైటు, ఈరోజు డేట్ ఎంత, పదిహేడు తారీఖు నాడు నైటు ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైము పేషెంట్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మీడియా మిత్రులు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు, కనుక్కున్నారు. వీళ్ళ బాధలు కూడా మీడియా మిత్రులు అడిగితే ఏ సమాధానం ఇస్తలేడు డాక్టర్లు. డాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి, పేషెంట్లకి ఇక్కడ న్యాయం చెయ్యాలి, పేషెంట్లకు కరెక్ట్ మందులు ఇవ్వాలి, ఇక్కడ ఎమ్మారై మిషన్ కంపల్సరీ కావాలని కూడా ఆరోపిస్తున్నారు పేషెంట్లు. ఈ డాక్టర్లు తప్పులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు తెలుసా? వాళ్ళ కమిషన్ల గురించి. ఈ సూపరింటెండెంట్ ఎందుకు మిషన్ తెప్పిస్తలేడు తెలుసా మీకు? ఇది ప్రజలకు తెలియాలి, వీళ్ళ కమిషన్ల గురించి. అందుకే మిషన్ తెప్పిస్తలేరు. ఎందుకంటే ఈ మిషన్ వస్తే డాక్టర్లై సూపరింటెండెంట్ కమిషన్ దెబ్బ పడుతుందని వీళ్ళు ఒక ప్లాన్ మీద ఉన్నారు. నో, కంపల్సరీ మనకు మిషన్ కావాలి. ఈ డాక్టర్లు అసలు ఏ మందులు ఇస్తున్నారు, ఏ ఇంజక్షన్ ఇస్తున్నారు పేషెంట్లకు తెలియాలి. ఇప్పుడు ఒక పేషెంట్ ఎక్స్రే తీస్తే వాళ్ళకి ఎక్స్రే ఇవ్వాలి, పేషెంట్లకు కూడా. వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయో కూడా తెలవాలి కదా. వాళ్ళకి తెలియనిస్తలేరు. ఏమన్నా మాట్లాడితే రీల్ లేదని చెప్తున్నారు. ఒక ఇంజక్షన్ సరిగ్గా ఇస్తలేరు, బయట నుంచి తెప్పిస్తున్నారు, మందులు సరిగ్గా ఇస్తలేరు. ఏం చేస్తున్నారు హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు? దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను సంగారెడ్డి జిల్లా ఒక స్టాఫ్ రిపోర్టర్గా మీకు తెలియజేస్తున్నాను. దీని మీద గమనించి అందరి మీద చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీడియా వాళ్ళ మీద రౌడీజం చేసుడు ఇది చాలా తప్పు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
లారీ నడిపిస్తారు, లారీ అక్కడ కాళేశ్వరం మీద వేసాం, ఇక్కడ లోకల్ నడిపి లోకల్ నడిపిస్తాను.
లారీ ఎక్కడ? ఆహా ఆహా
వేడికి మొత్తం ఇది అయిపోయింది. మూడు నెలల నుంచి తిరుగుతున్నా.
లారీ ఉద్యోగం డ్రైవర్గా చేస్తారా?
నాకు డ్రైవర్గా చేస్తా.
ఎంత సంపాదిస్తారు?
ఏం సంపాదన? పోయిన రోజు కూలి, పోయిన రోజు కూలి,
ఆ.
పోయిన రోజు కూలిస్తారు,
ఇప్పుడు ఏమంటున్నారు డాక్టర్లకు? ఏమంటున్నారు మీరు? వాళ్ళు సరిగా మందులు ఇస్తలేరని వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నారు.
మందులు ఇస్తలేరు. మన మీద మాకు చర్య తీసుకుంటాము. మా జ మా జగ్గారెడ్డి సాబు ఎమ్మెల్యే తుప్ చేసే రెడ్డి పట్టించుకుంటే మాకు మా పని అవుతుంది. ఎవరితో కాని పని ఇది. నన్ను జైలు వేసినా కానీ నేను తయారున్నా, పట్టించుకోవచ్చు
డాక్టర్లు పట్టించుకుంటలేరు. ఇది సంగారెడ్డి హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు సరిగ్గా మందులు ఇస్తలేరు, నానా ఇబ్బంది పడుతున్నారు పేషెంట్లు అని చాలా కంప్లైంట్ ఇస్తున్నారు.
ఇస్తలేరు.
అవునా?
అవును, ఇక నా బాధనే నా బాధ నేను చెప్పగలను.
చూడండి, ఒక పేషెంట్ ఇక్కడ పేషెంట్ ఒక అతడు వచ్చిండు, మన ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఇంటి దగ్గర ఉంటాడు.
విజయ్ కుమార్ కొడుకు,
జగ్గారెడ్డి సార్ పేరు చెప్పినాక కూడా డాక్టర్లు ఎవరు పట్టించుకుంటలేరని ఆరోపిస్తున్నాడు పేషెంట్.
విజయ్ కుమార్ కొడుకు రమేష్, ఎలా రమేష్. నేను నా ఆరోగ్యం బాగలేదు, నెత్తి పో- పోటు మంటలు వస్తున్నది, ఈ మొత్తం ఇదంతా ఎలర్జీ వచ్చింది. సరిగ్గా ఎవరు ట్రీట్మెంట్ చూడకొచ్చారు. రెండు మూడు నెలల నుంచి తిరుగుతున్నా.
ఈ హాస్పిటల్ ఇది సంగ- ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా?
సంగారెడ్డి Government hospital.
మరి డాక్టర్లు మంచిగా చూస్తున్నారు ఈడ?
ఏం చూస్తున్నారు?
ఆ.
ట్రీట్మెంట్ ఇంత అడ్మిట్ రాస్తారు, పో తక్కువ అయితే పో.
ఆ. సరిగ్గా చూస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
సరిగ్గా చూస్తలేరు, ఎవరు పట్టించుకోకొచ్చారు.
దవాఖాన చిట్టి చూపి.
ఇగో చిట్టి ఏ మనిషి దాకానికి వచ్చింది, ఏం చేయాలి?
ఆ, ఎక్కడెక్కడ ఏమేమైంది?
ఈ ఎలర్జీ అయింది మొత్తం, ఈ నెత్తి పోటు మంటలు పుడుస్తున్నాయి.
ఆ. ఉమ్.
నా ఎక్స్రే చేయకొచ్చారు, ఏం చేయకొచ్చారు.
ఉమ్. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ old bus stand, petrol pump పక్క జగ్గారెడ్డి, సూప్ సంగారెడ్డి old bus stand, Ram Mandir area.
ఆ, సంగారెడ్డి. ఆ, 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 ఎమ్మెల్యే జగ్గారెడ్డి దగ్గర ఉంటారా మీరు?
ఆ, దగ్గర ఎమ్మెల్యే జగ్గారెడ్డి సార్ దగ్గర.
ఆ? ఆ, జగ్గారెడ్డి సార్ దగ్గర ఉంటారు.
ఆ, జగ్గారెడ్డి సార్.
ఇప్పుడు హాస్పిటల్లో మీకు ఏమి ఇబ్బంది పెడుతున్నారు డాక్టర్లు అది చెప్పండి.
అయ్యో, ఆ టీకు రెండు టీపులు రాస్తున్నారు, తక్కువ అయితే పో అంటున్నారు.
మందులు ఇస్తున్నారా కరెక్ట్?
ఏం మందులు ఇస్తున్నారు? మందులు ఇప్పుడు నువ్వు- నీకు మందులు ఇవ్వకొచ్చారు, ఏమి ఇవ్వకొచ్చారు, పో అయితే తక్కువ అయితే పో.
మందులు కూడా ఇస్తలేరా? ఇంత పెద్ద దవాఖానలో మందులు ఇస్తలేరా?
మా స- మా ఎమ్మెల్యే సాబ్ మాకు దొరికితే, మా జ జ జయప్రకాష్ రెడ్డి మాకు కలిస్తే మేము చెప్తుంటాం బాధ.
ఆ, ఇప్పుడు డాక్టర్ల గురించి చెప్పండి, మీకు మందులు ఇస్తున్నారా లేదా?
మా మందులు ఇస్తే మేము ఇది తక్కువ కాకుండా మూడు నెలల నుంచి గేటి ఇదిగో నా అవతారం, నేను లారీ నడిపిస్తాను డ్రైవర్.
ఇస్తలేరు కరెక్ట్. ఆ, ఆ, స్కానింగ్ కూడా చేస్తలేరు, ఏమి నెత్తురు పరీక్ష కూడా చేస్తలేరు.
చేయకొచ్చారు, ఏం చేయకొచ్చారు, చేస్తారు.
మరి ఎట్లా అయింది గవర్నమెంట్ దవాఖాన కదా?
ఏం చేయాలి మరి? ఏం చేయాలి? ఎవరు చెప్పుకోవాలి?
ఆ? మీ పేరు?
రమేష్.
రమేష్.
విజయ్ కుమార్ కొడుకు నేను.
ఆహా. మే- మనము ఒకసారి రేపు సూపరింటెండెంట్ తోటి మాట్లాడదాము, ఏం మాట్లాడో చూద్దాం. చూసినాక మనం ఏం చేయాలి, హెల్త్ మినిస్టర్ దామోదర్ తోటి ఏం మాట్లాడాలి, మాట్లాడి మనం ఏదైనా ఒకటి చేద్దాము. ఎందుకంటే చెయ్యాలి అది.
ऐसा है, यहाँ पे
हाँ जी हाँ।
इलाज होता बोल
पाँच दिन हो रहा हम आके इलाज कराने के लिए सरकारी दवाखाना।
कौन से दवाखाने का थे? हाँ जी हाँ।
तो उन्होंने क्या बोले, पाँच दिन हुआ आज इनका इलाज को- कुछ फर्क दिख रहा बोल के मैं पूछी।
हाँ।
पूछने के बाद उन्होंने भी बोले कुछ सब दिख रहा बोलता, नहीं दिख रहा, ऐसा कैसा बोलता, तुम कहीं भी लेकर जा सकते, आज डिस्चार्ज करते बोल के बोले।
हम्म।
बोलो सुबह से पहले
पेशेंट की हालत खराब है ना, कैसा डिस्चार्ज करते हो लोग?
हाँ, हम भी बोल
एडमिट कर लेना ना, एडमिट कर लेने के बदल डॉक्टर हाँ घरों को भेज दे रहे, कहीं को दवाएं बेच ले रहे डॉक्टर। हाँ।
सुबह से गोली भी नहीं दिए।
एडमिट करने के बाद घर को भेज दे रहे, दवाएं क्या कर रहे हैं उन लोग, बेच ले रहे।
हम्म हम्म बोलिए बोलिए।
हाँ, सुबह से नहीं दिए और डिस्चार्ज करे उन लोग।
बोलो सुबह से गोली नहीं दिए कुछ इंजेक्शन।
हाँ, वहाँ से
जी
आँख पलट को भी नहीं
इनको फिर से भी आ गया, आ गए तो
जी।
तो आज गए तो नहीं आए।
नर्स का गई मैं, ऐसे ही फिर से आया कुछ सब इंजेक्शन देते गोली देते बोल के पूछी मैं।
हाँ।
पूछे तो नर्स नहीं है माँ देने वाले इंजेक्शन किधर गए उन्होंने ऐसा देख रहे थे। फिर मैं पेशेंट के नर्स भग गई, भक्का
हम्म डा- कौन बोले नर्स नहीं है बोल के कौन बोले?
वहाँ पे इनको देखने वाली सिस्टर,
सिस्टर बोले, डॉक्टर बोले?
सिस्टर बोले, डॉक्टर।
हाँ,
ला वो
डॉक्टर बोले ना।
हाँ
जी हाँ। अब आप कहाँ ले जा रहे? प्राइवेट हॉस्पिटल ले जा रहे हैं इनको।
अब कहाँ ले घर को ले।
अगर इनको कुछ होगा तो इसकी जिम्मेदार कौन है?
हाँ, इस, इनको कुछ होगा तो जिम्मेदारी कौन है?
कौन है?
कौन है?
अगर ये पेशेंट को कुछ होगा तो कौन जिम्मेदार है बोल रहे आप?
डॉक्टर की जिम्मेदारी।
लाभ डॉक्टर की लापरवाही से पेशेंट को घर को वापस भेजा जा रहा है।
हाँ।
पेशेंट की हालत ख़राब है। हकीकत में भी इंशाल्लाह कुछ ही नहीं होगा। अगर कुछ हो गया ना, यहाँ के सुपरिटेंडेंट के जिम्मेदार होंगे, हेल्थ मिनिस्टर दामोदर होगा।
मैं बोलने सुधर।
हाँ,
మీకు బ్రెయిన్‌కి సంబంధించి లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించి ఏదైనా ఉంటే ఎక్స్‌రే తర్వాత తెలియని విషయాలు అందులో చేసుకుంటాం.
ఇప్పుడు మనకు మిషన్ ఇంపార్టెంట్ కదా మేడం,
మెషిన్ ఉంటే మరీ మంచిది.
ఎందుకంటే ఇప్పుడు బాడీ స్కానింగ్ చేయాలి కదా. అంటే ఇప్పుడు బయట చెప్పారంటే పేదవాళ్ళు ఒక పన్నెండు వేలు పదిహేను వేలు అవుతున్నాయి, పేదవాళ్ళు చేసుకోలేరు కదా. ఇప్పుడు మనకు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ ఇది, మనకి ఇంత పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఇది, మనకు హాస్పిటల్ అవసరమా లేదా మేడం?
అవునండి. కొత్తగా పెట్టిన కాలేజ్ కాబట్టి అవును. అవసరం ఉంటదండి. కాకపోతే ఉన్న
మరి సూపరింటెండెంట్ గారు పట్టించుకుంటలేరు కదా, హెల్త్ మినిస్టర్ దామోదర్ కూడా పట్టించుకుంటలేరు. మీరు పట్టించుకోవాలి కదా, మీరు డాక్టర్స్ కదా, మీరు కూడా కొంచెం రిక్వెస్ట్ చేయాలి కదా మేడం. చెప్పండి మేడం, మీరు కూడా రిక్వెస్ట్ చేయాలి కదా.
అది కాదండి. ఉన్న వసతులతోనే ఆ! రిక్వెస్ట్ మేము చేస్తాము. కాకపోతే ఇక్కడ ఉన్న వసతులతోనే మేము ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవుతది.
మేడం మనకైతే ఇంపార్టెంట్ కదా మేడం.
ఆ!
ఇప్పుడు మనం పేషెంట్లు చూపిస్తేందుకు వస్తే ఒక రిపోర్ట్ ఇస్తున్నారు, ఒక రిపోర్ట్ ఇస్తలేరు.
అలా ఏం లేదండి.
ఉన్నది నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఐదారు మంది రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి.
బ్రదర్ ఆరోగ్య
ఇప్పుడు ఎక్స్రే తీస్తారు కదా మేడం, ఎక్స్రే తీస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎక్స్రేలు ఏముందని పేషెంట్కి తెలియాలి కదా, వాళ్ళకి ఎక్స్రే ఇస్తలేరు కదా, రీల్ లేదని చెప్తున్నారు కదా మేడం.
రిపోర్ట్ వస్తుంది. మాకన్ని రిపోర్ట్స్ వస్తాయి కదా!
మీకు తెలుసా పేషెంట్కి ఎట్లా తెలవాలి మేడం?
పేషెంటే కదా తెచ్చుకునేది వార్డ్‌కి అక్కడికెళ్ళి వాళ్ళే వాళ్ళ మొబైల్‌కి కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి కదా!
ఈ పేషెంట్ ఎక్కడైనా పోయి వేరే దగ్గర కూడా చూపిస్తారు. కొంతమంది ఉండే పేదవాళ్ళ దగ్గర మొబైల్ ఉన్నాయి, చిన్న ఫోన్ ఉంటుంది, వాళ్ళకి ఎక్స్రే అవసరం ఉంటుంది, వాళ్ళకి ఎట్లా మేడం?
అది కాదండి. రిపోర్ట్స్ వాళ్ళకి మొబైల్ ఉంటే వాళ్ళకి పంపిస్తారు. లేదంటే కాపీ ఇస్తారు. ప్రింటెడ్ కాపీ ఇస్తారు.
ఇప్పుడు నేను ఎక్స్రే తీసిన అనుకోండి, ఇప్పుడు నాకు ఎక్స్రే కావాలి, ఏమన్నా ఇస్తున్నారు?
ఆ! టీ హబ్‌లో ఇస్తున్నారు కదా!
ఇస్తలేరు కదా, ఇస్తలేరు.
ఒకసారి అది మీరు సూపరింటెండెంట్‌ని
నా దగ్గర రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి మేడం. మన మీద చర్యలు తీసుకుంటారా? నా దగ్గర ఇప్పుడు ఇప్పుడు దగ్గర ఉన్నాయి, నేను చూపించగలుగుతాను.
చర్యలు తీసుకోవడానికి నేను కాదు కదా! హైయర్ అఫీషియల్ ఎవరున్నారో వాళ్ళు
ఎందుకంటే కొంతమందికి మందులు కూడా రాయలేదు మేడం, చెక్ చేసినా కూడా మందులు కూడా ఇవ్వలేదు. ఒక పన్నెండు రోజులు అవుతుంది మేడం, చెక్ చేసి మందులు రాయాలి కదా, మందులు కూడా రాయలేదు.
హ్మ్.
తప్పేవాళ్ళది డాక్టర్దే కదా.
ఎ ఎప్పుడు రాయలేదు?
ఇప్పుడు అన్ని టెస్టింగ్ చేయించారు, దానికి ఏ పేషెంట్కు ఏం రోగాలు ఉన్నాయని దాన్ని చెక్ చేసి మందులు రాయాలి కదా, మందులు రాయలేదు.
అవునండి. ఇప్పుడు మీరెప్పుడొచ్చారు? ఎవరు రాయలేదో తెలిస్తే మేమేమైనా చేయటానికి ఉంటది. అవునండి. ఇప్పుడు ఆ! ఇప్పుడు ఎప్పుడొచ్చారు వాళ్ళు? ఎవరు రాయలేదు?
పన్నెండు రోజులు అవుతుంది.
ఇప్పుడు డిపార్ట్‌మెంట్స్ ఉంటాయండి ఇక్కడ. ఆ! ప్రతి ఒక్క డిపార్ట్‌మెంట్ ఉంటది. వాళ్ళు ఏ డిపార్ట్‌మెంట్‌కెళ్లారో.
अपने पास मशीन बॉडी स्कैनिंग करने के वास्ते कहाँ है मशीन?
क्या है उसी मशीन बोल रहे हैं आप?
एल आर आई.
सिटी ब्रेन बोल रहे हैं। हाँ, सिटी ब्रेन है अपने पास।
और क्या क्या है अपने पास? क्या क्या नहीं है सब?
अपने पास एक्सरे है, सिटी ब्रेन है।
एक्सरे है, स्कैनिंग है, और कुछ इम्पोर्टेंट है अपने पास?
अपने पास और क्या इम्पोर्टेंट है सर?
सब चीज़ें हो रही ना सब चीज़ है अपने पास।
और क्या ज़रूरत है? जी।
अपने पास एमआरआई होना है, एमआरआई नहीं है अपने पास यहाँ।
हाँ जी हाँ, हमारे ही बोल रहा हूँ आपको भी मैं गला बैठा हुआ है मेरे को।
हाँ, एमआरआई नहीं है अपने।
जी हाँ, वो मेरे को पूछे तो सुपरिटेंडेंट साहब एक हफ्ते में आते बोल के बोले थे।
हाँ, एमआरआई अपने पास नहीं है।
खैर सुपरिटेंडेंट साहब तो बोले होंगे, डॉक्टरों तो गलत नहीं बोलते हैं, क्योंकि वो तो दस के वास्ते सोच रहे वो, डॉक्टरों के घर के वास्ते नहीं, हम के हमारे हमारे वास्ते नहीं है, पब्लिक के वास्ते, सब पेशेंट के वास्ते सहूलत है। क्योंकि वो तो ये गवर्नमेंट दवाखाना है, प्राइवेट निकालना वो तो गरीब लोग दस बारह हज़ार रुपये खर्चा नहीं कर सक रहे साहब, और पैसे वाले वो तो कर ले सकते, गरीब तो नहीं कर सकते।
हाँ।
तो इस सिलसिले में पूछो तो एक हफ्ते में आते बोल के सुपरिटेंडेंट साहब खुद बोले थे।
हम्म।
दामोदर हमारे मिनिस्टर साहब, हेल्थ मिनिस्टर क्या बोले थे, करते पंद्रह दिन में बोल के, हर एक महीना हो गया। आपसे गुजारिश है, अपने पास मशीन आई या नहीं आई ये बोलिए।
एमआरआई एमआरआई तो नहीं है अपने पास, बाकी के पूरे हैं यहाँ पे अपने पास सब चीज़ें हैं।
जी अब अपने को मशीन इम्पोर्टेंट है ना सब, अपने को अगर बॉडी स्कैनिंग करना है तो गरीब कहाँ जाएंगे,
हाँ, ज़रूरी है अपने। एमआरआई स्कैन तो होना अपन को वैसे।
ज़रूरी है। फिर सुपरिटेंडेंट साहब दिलचस्पी नहीं ले रहे ना साहब।
तो आप बोलो सुप्रिटेंडेंट सर से बात कीजिए आप एक बार।
सुपरिटेंडेंट से बात हो गई और ऑलरेडी दो तीन बार न्यूज़ भी आ गई, कुछ धमकियाँ भी दिए मीडिया वालों को, उसका जवाब भी हम दे दिए, एसपी को भी दे दिए, दामोदर को भी मालूम है, और दामोदर क्या तरीके से करना है हम लोगों को भी मालूम है। देखिए सुपरिटेंडेंट साहब का तरीक़ा कुछ अलग है, मीडिया वालों पे गुंडागिर्दी करना अच्छा नहीं होता। अगर क्या है बोलते मीडिया ऐसा है हमारे संगारेड्डी में
जी।
दो तीन सौ रुपये लिए तीन सौ पाँच सौ हज़ार के लिए तलवे चाटने वाले मीडिया वाले हो गए, बिकाऊ लोग हो गए सब। अल्लाह से नहीं डर रहे हैं, हम अल्लाह से डरने वाले हैं, हक की बात करेंगे, सच्ची न्यूज़ पे करेंगे।
हाँ, सही।
हम लोग ऐसे ऐसा डरेंगे तो अल्लाह से डरेंगे, लेकिन किसी से पैसे लेके हम लोग का न्यूज़ कवर नहीं कर रहे सब। अल्लाह ताला को हमको जवाब देना पड़ता है। वो वैसे आपका नाम बताइए सर।
डॉक्टर मीर शारिक अली।
जी साहब, कितने साल से है साहब यहाँ पे?
मैं तीन साल से हूँ।
पैंतीस साल से। तब अभी तक कोई अच्छे पेशेंट हो कुछ मतलब जान को धोखा है उसको कुछ उठा के बिठाई क्या?
हाँ, बहुत सारे पेशेंट आए वैसे वैसे डेली बेसिस में आते हैं हम लोगों के पास।
कुछ एक आध? जी।
वेंटिलेटर पेशेंट भी है, बहुत जने पेशेंट्स हैं अपने पास वैसे आते हैं।
जी।
हाँ, बहुत सारे लोग अच्छे होके भी गए यहाँ पे अपने पास, ऐसा कुछ नहीं है।
जी हाँ।
ये साहब के हाथ के नीचे अच्छा देखते हैं, ये
जी।
बहुत लोग आते हैं।
साहब अच्छे देखते हैं।
कैसा मालूम है आपको?
मैं शिवम्मा का बेटा हूँ, मेरे माँ इसमें दाखिल में हेड नर्स है।
हाँ, कितने साल से जानते हैं आप?
मैं तकरीबन मैं संगारेड्डी विजय कुमार साहब का बेटा हूँ।
हाँ, डॉक्टर साहब का नाम क्या है?
हाँ, मैं नाम नहीं पूछा।
डॉक्टर साहब का नाम क्या है? हाँ, अच्छे है डॉक्टर साहब?
हाँ, अच्छे मैंने जो कुदरत को नहीं मानता आप मुर्शद है।
अच्छे अच्छे नहीं बोल के बोल रहे थे।
आप अब मुर्शद को मैं इज्जत अदब करना मेरा फर्ज है।
हम्म। हम्म।
अच्छा है तो अच्छा बोलेंगे।
हम्म।